Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మనకు రేషన్ కార్డులు కలిగినటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ యొక్క పథకం ద్వారా ఒక్కో మహిళకు కూడా పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని చెప్పి ప్రభుత్వం అయితే హామీ ఇచ్చింది. మరి ఈ పథకాన్ని అలాగే ఈ సంక్రాంతి కానుకగా ప్రారంభించాలని చెప్పేసి అనుకున్నా కానీ ఇక్కడ ఏమైందంటే మళ్ళీ కూడా ఈ పథకాన్ని వాయిదా వేసి కొత్త తేదీ అనేది ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. ఈ పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా పద్దెనిమిది వేల రూపాయలు వస్తాయన్నమాట ఒక సంవత్సరానికి. మరి ఈ పథకం కోసం మహిళలు కూడా ఎంతగానో ఎదురుచూస్తూ ఉన్నారు. మరి మహిళలు ఎంతగానో ఎదురుచూస్తూ ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలి అనుకున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మరింత మేలు చేసే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఈ యొక్క పథకం ద్వారా ఒక్కొక్కరికి కూడా పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చేందుకు సిద్ధమైపోవడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు సరికొత్త అప్డేట్ని అయితే తీసుకొచ్చారు. ఈ పథకానికి సంబంధించి మరి ఈ పథకం ద్వారా ఒక్కో మహిళకు కూడా పద్దెనిమిది వేల రూపాయలు రావాలంటే మహిళలు ఈ విధంగా చేసుకోవాలని, అలాగే మనకు డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది ఈ పథకానికి సంబంధించి. మరి ఆ డేట్ కూడా నేను ఇక్కడ మీకు చెప్తాను. మీకు ప్రభుత్వం ఇచ్చినటువంటి దాని ప్రకారం మరి ఆ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకొని దాని ప్రకారం మీరు గనక రెడీగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకం ద్వారా ఒక్కో మహిళకు కూడా పద్దెనిమిది వేల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. మరి మహిళలు ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో కంప్లీట్గా తెలియజేస్తాను. మరింత సమాచారం కోసం వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడడమే కాకుండా వీడియోను లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరిన్ని సమాచారాన్ని మీకోసం ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అయితే అందిస్తూ ఉంటుంది. దాని ప్రకారం మీరు లబ్ధి కూడా ఇక్కడ పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా పద్దెనిమిది వేల రూపాయలు తీసుకోవడానికి అన్ని ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ సమాచారాన్ని అంతా కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే అనేక పథకాల ద్వారా కూడా మహిళల సంక్షేమానికి ఆయన మేలు చేస్తున్నారు. మహిళా సంక్షేమానికి పెద్దపీట వేస్తూ మహిళలందరికీ కూడా మరింత మేలు చేసే విధంగా ఈ యొక్క పథకం ద్వారా వారికి లబ్ధినైతే చేకూరుస్తూ ఉన్నారు.
మరి ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మరి ఈ పద్దెనిమిది వేల రూపాయలను కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా అందించేందుకు ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో ప్రతి మహిళ కూడా కొన్ని అప్డేట్స్ను చేసుకోవడం ద్వారా ఈ పథకం ద్వారా మీరు లబ్ధినైతే పొందవచ్చు. మరి ఈ పథకాన్ని సంక్రాంతి కానుకగా ప్రారంభించాలని చెప్పి ప్రభుత్వం అనుకుంది. కానీ ఇక్కడ కొన్ని నిధుల కొరత, కొన్ని సాంకేతిక కారణాల వల్ల మళ్ళీ కూడా ఈ పథకాన్ని వాయిదా వేసి ఈ పథకానికి సంబంధించిన కొత్త తేదీ అనేది ప్రకటించడం జరిగింది. మరి ఆ తేదీ ఎప్పుడు తెలుసుకునే ముందు మహిళలకు ఈ యొక్క పథకానికి సంబంధించి ఇంకా సమాచారం తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే మన ఛానల్లో ఇప్పటికే చాలా నేను చాలా వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. మీ సునీత వెంకట్ క్రియేషన్ ఛానల్ అని చెప్పి మీరు కొడితే చాలు, యూట్యూబ్లో కానీ గూగుల్లో కానీ ఎక్కడైనా కానీ మీరు మన వీడియోస్ను అయితే కనిపిస్తాయి, చూడవచ్చు అన్నమాట. మరి ఇక్కడ ఇంకా తెలియనటువంటి వాళ్ళు సమాచారం తెలుసుకోవాలనుకుంటే వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి ఆ మహిళలందరికీ కూడా సమాచారం కోసం ఇప్పుడు మరొకసారి నేను వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. అంటే ఈ పథకానికి అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ప్రూఫ్స్తో అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఈ అంశాల గురించి మనం వీడియోలో మాట్లాడుకుందాం. ముఖ్యంగా మొట్టమొదటిగా మనం అర్హతలు అనర్హతలు గురించి మాట్లాడుకుని తర్వాత దరఖాస్తు చేసుకోవాల్సినటువంటి అంశాలపైన మనం మాట్లాడుకుందాం. ముఖ్యంగా అర్హతలు చూసుకుందాం. మొట్టమొదటిగా ఎవరెవరికి ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది అనేది చూస్తే, ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాలు సంవత్సరాలు వయసు కలిగి ఉన్నారో ఆ మహిళలందరికీ కూడా పద్దెనిమిది వేల రూపాయల పథకం అనేది వర్తిస్తుంది. ఎవరైతే పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి వారికి ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. ఇది మొట్టమొదటిది అర్హత. ఇక రెండవ అర్హత చూసుకుంటే, ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు రేషన్ కార్డు కలిగి ఉన్నారో, అలాగే ఆధార్ కార్డు కలిగి ఉన్నారో, బ్యాంకు ఖాతా కలిగి ఉన్నారో వీరికి మాత్రమే అర్హతలు అన్నమాట. వీరు మాత్రమే అర్హత సాధించినట్లు అవుతుంది. అలాగే మనకు ఎవరైతే పెన్షన్ తీసుకుంటూ ఉన్నారో వారు ఈ పథకానికి అప్లై చేసుకోలేరు అని చెప్పి కూడా ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే మీకు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ అనేది ఉండాలి. ఇవి తప్పనిసరిగా మీరు కలిగి ఉండాలి. ఇవి ప్రాథమిక అర్హతలు అన్నమాట. ఇక రెండో అనర్హతల గురించి చూసుకుందాం. మొదటిది అర్హతల గురించి తెలుసుకుందాం. ఇక రెండు అనర్హతల గురించి చూస్తే, ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మనకు మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు అనేది రాకూడదు. ఈ కరెంటు బిల్లు కనుక సంవత్సర కాలంలో మీకు మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా వస్తూ ఉంటే మీరు అనర్హతల కిందికి వస్తారు. ఇక రెండో కారణం చూసుకుంటే, మీకు నాలుగు చక్రాల వాహనం అంటే కారు కనుక ఉంటే మీ పథకానికి అనర్హత, మీరు అనర్హులు అన్నమాట. ఇక ఆదాయపు పన్ను కడుతూ ఉంటే, ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉంటే గనక మూడవది మీరు ఈ పథకానికి అనర్హులు. ఇక నాలుగవది ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ఉన్న, గ్రామాల్లో ఉండి పదివేల రూపాయల జీతం తీసుకునే ఉద్యోగం చేస్తూ ఉన్న, పట్టణాల్లో ఉండి పన్నెండు వేల రూపాయలు జీతం తీసుకునే ఉద్యోగం చేస్తూ ఉన్నా కూడా అనర్హులు. ఇక ఐదోది చూస్తే మీకు పట్టణాల్లో అంటే మున్సిపాలిటీలు ఏరియాల్లో వెయ్యి చదరపు అడుగుల కంటే తక్కువ, మీకు పట్టణాల్లో అంటే మున్సిపాలిటీ ఏరియాలో వెయ్యి చదరపు అడుగుల కంటే తక్కువ స్థలం అనేది ఉండ ఉండకూడదు. ఎక్కువ గనక ఉంటే మీకు ఈ యొక్క పథకం అనేది వర్తించదు. ఇక ఆరోది చూసుకుంటే మనకు మీకు మెట్ట మాగాని పది ఎకరాల ఎకరాల మొత్తం కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై అంటే పదమూడు ఎకరాల కంటే ఎక్కువగా ఉంటే మీరు ఈ పథకానికి అనర్హులన్నమాట. మరి ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు అర్హతలు, అనర్హతలు, ఈ అర్హతలు చూసాము, అనర్హతలు కూడా చూసాము. ఈ అనర్హతలు గనక ఉంటే, ఆరు రకాల అనర్హతలు గనక ఉంటే మీరు ఈ పథకం ద్వారా లబ్ధి పొందలేరు. ఈ పథకానికి మీరు అప్లై చేసుకున్నా కూడా ఈ ఆరు రకాల అనర్హతలను ఏదో ఒక అనర్హత చూపించి మిమ్మల్ని లిస్టులో నుంచి తొలగించడం జరుగుతుంది. ఇప్పుడు అర్హతలు, అనర్హతల గురించి మాట్లాడుకుందాం. ఇక మూడోది చూసుకుంటే ఏ ఏ ప్రూఫ్స్తో ఎక్కడ అప్లై చేసుకోవాలనేది తెలుసుకుందాం. మూడోది చూసుకుంటే ముఖ్యంగా నేను ముందుగా చెప్పినట్లు ప్రతి మహిళ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసితురాలై ఉండాలి. ఖచ్చితంగా రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంకు ఖాతా ఉండాలి. ఇవి మూడు వ్యక్తిగతంగా ఇవి మూడు కూడా మీకు ఉండాలి. ఈ మూడింటిలో కూడా మీరు ఖచ్చితంగా రేషన్ కార్డుకు సంబంధించి ఈకేవైసీ అనేది పూర్తి చేసి ఉండాలి. ఈకేవైసీ గ్రామ వార్డు సచివాలయం ద్వారా కానీ, రేషన్ కార్డు దుకాణం ద్వారా కానీ మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేయవచ్చు. మరి ఈకేవైసీ చేసుకున్నారా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఇక రెండోది చూసుకుంటే ఆధార్ కార్డు కలిగి ఉన్నారు కాబట్టి ఆధార్ కార్డుకు సంబంధించి బయోమెట్రిక్ అప్డేషన్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఈ వే వేలుముద్ర అప్డేట్ అనేది చేసుకోవాలి. ప్రతి పథకానికి వేలిముద్ర అప్డేట్ అనేది అవసరం కాబట్టి వేలిముద్ర అప్డేట్ చేసుకున్నారా లేదా చెక్ చేసుకోండి. ఇక మూడోది చూసుకుంటే మనకు బ్యాంక్ అకౌంట్ అవసరం కాబట్టి ఈ బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. అంటే మీరు ఉపయోగిస్తున్నటువంటి బ్యాంకు ఖాతాకు ఆధార్ ఫోన్ నెంబర్ లింకు ఉందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాలి. ఈ ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింకు ఉంటేనే మీకు ఈ పథకం ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. లేకపోతే మీరు లబ్ధి అనేది పొందలేరన్నమాట. గుర్తుపెట్టుకోండి, ఇవి మనకు ప్రాథమికంగా కావాల్సినటువంటి ప్రూఫ్స్ ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి. మరి ఎక్కడ అప్లై చేసుకోవాలి ఈ యొక్క పథకానికి సంబంధించి దరఖాస్తుల స్వీకరణ ఇంకా మొదలు కాలేదు. ఇక దరఖాస్తుల ప్రక్రియ కనుక మొదలైతే మీరు గ్రామ వార్డు సచివాలయం ద్వారానే ఈ పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇంకా దరఖాస్తులు ప్రారంభం కాలేదండి. మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అడగొద్దు.
మేము యూట్యూబ్లో వీడియోలు చూసాము, వాళ్ళు చెప్పారు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళమన్నారు, అక్కడ దరఖాస్తులు స్వీకరిస్తున్నామని చెప్పారని మాత్రం అడగద్దు. ఎందుకంటే ఇంకా మనకు దరఖాస్తుల ప్రక్రియ అనేది ప్రారంభం కాలేదు. ప్రారంభమైన తర్వాత నేను మళ్ళీ మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను మన సునీత వెంకట్ క్రియేషన్ ఛానల్ ద్వారా. మరి ఇది ప్రాథమికంగా అర్హతలు చూసాం, అనర్హతలు చూసాం, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఎలా అప్లై చేసుకోవాలి అనేది చూసాము. ఇక మనకు చిట్ట చివరిదిగా చూసుకుంటే ఈ పథకం ద్వారా మనకు ఎవరెవరికి డబ్బులు వస్తాయి అని చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో ఇంట్లో ఒకరికి మాత్రమే ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. అంటే ఇంట్లో మీరు ఒక రేషన్ కార్డులో ఇద్దరున్నా ముగ్గురున్నా కానీ ఒకరికి మాత్రమే ఈ పథకాన్ని మనకు అప్లై చేస్తారంటే ఈ పథకానికి ఒకరు మాత్రమే దరఖాస్తు చేసుకోవచ్చు. ఇద్దరు లేదా ముగ్గురు దరఖాస్తు చేసుకోవడానికి వీలు కాదు. అలాగే మీరు గనక ప్రతి నెల కూడా పెన్షన్ తీసుకుంటూ ఉంటే, అంటే నాలుగు వేల రూపాయల పెన్షన్ కానీ ఆరు వేల రూపాయల పెన్షన్ కానీ ఈ పదహైదు వేల రూపాయల పెన్షన్ కనుక మీరు తీసుకుంటూ ఉంటే మీరు ఈ పథకం ద్వారా లబ్ధి పొందలేరు. అంటే మీరు ఈ పథకానికి అప్లై చేసుకునేటువంటి అవకాశం లేదనమాట. ఇలా ఈ చిన్న చిన్న కొన్ని కారణాలు అయితే ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది. మరి ఇవన్నీ కూడా అర్హతలు, అనర్హతలు, ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి అనేది మనం తెలుసుకుందాం. కాబట్టి దాని ప్రకారం మీరు కనుక అప్డేటెడ్గా ఉండి ముందుగానే ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకొని రెడీగా ఉంటే కనుక మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇక సంక్రాంతి కానుకగా విడుదల కావాల్సినటువంటి పథకం మళ్ళీ ఎప్పుడు ప్రభుత్వం ప్రారంభించబోతోంది అనేది చూస్తే ఈ పథకానికి మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖున జరిగేటువంటి క్యాబినెట్ మీటింగ్లో ఈ పథకం గురించి ప్రభుత్వం చర్చించి దాని ప్రకారం ఈ పథకానికి సంబంధించిన దరఖాస్తులను స్వీకరించబోతున్నట్లు మనకు అప్డేట్ అయితే వచ్చింది. మరి ఈ నెల ఇరవై ఎనిమిది తర్వాత మీ పథకానికి సంబంధించిన దరఖాస్తులు అయితే ప్రభుత్వం స్వీకరించబోతోంది. మరి ఈ నెల ఇరవై ఎనిమిదిన జరిగేటువంటి క్యాబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఈ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే మీకు విడుదల చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండి నేను చెప్పిన ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా చేసుకోవడం, నేను చెప్పినటువంటి అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని ఎదురు చూస్తూ మీకు ఖచ్చితంగా మీరు ఈ పథకం ద్వారా పూర్తి స్థాయిలో మనకు లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. తప్పనిసరిగా ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకొని రెడీగా ఉండండి. రిపబ్లిక్ డే రోజున తర్వాత ఇరవై ఎనిమిది జరిగేటువంటి క్యాబినెట్ మీటింగ్లో మీరు లబ్ధి పొందవచ్చు. మరి ఇది అప్డేట్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you. Have a nice day.